పహల్గాం ఘాతుకానికి పాల్పడిన పాక్కు భారత్ ఆపరేషన్ సింధూర్తో గట్టి దెబ్బ కొట్టింది. అర్ధరాత్రి మిసైల్ దాడులతో పాక్ భూభాగంలోకి చొచ్చుకుని వెళ్లి ఉగ్ర స్థావరాలను తుక్కు తుక్కు చేసింది. అత్యంత ఖచ్చితత్వంతో ఈ దాడులు చేసేందుకు భారత్ హ్యామర్, స్కాల్ప్ మిసైల్స్ కూడా వాడినట్టు తెలుస్తోంది. ఇక అత్యాధునిక టెక్నాలజీ కలిగిన ఈ దీర్ఘ శ్రేణి మిసైల్స్ తో శత్రు మూకలకు చెందిన అత్యంత పటిష్టమైన నిర్మాణాలను కూడా కూల్చివేయగలిగింది. ఏమిటి స్కాల్ప్ మిసైల్? ఫైటర్ విమానాల నుంచి ప్రయోగించగలిగే ఇవి దీర్ఘ శ్రేణి క్రూయిజ్ మిసైల్స్. ఇవి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను సులువుగా ఛేదించగలవు. ఈ మిసైల్స్ కు చెందిన కొన్ని వర్షన్స్ ఐదు వందల అరవై కిలోమీటర్ల లక్ష్యాన్ని కూడా ఈజీగా ఛేదిస్తాయి. శత్రు దేశపు కమాండ్ సెంటర్లు, వైమానిక స్థావరాలు, బంకర్స్ వంటి భద్రతమైన నిర్మాణాలు కూడా ఈ మిసైల్స్ ధ్వంసం చేస్తాయి. వీటిల్లోని ఇనర్షియల్ నావిగేషన్ వ్యవస్థ, అలాగే టెర్రైన్ ఫాలోయింగ్ రాడార్, ఇంకా ఇన్ఫ్రారెడ్ టెర్మినల్ హోమింగ్ వంటి వ్యవస్థల కారణంగా ఇవి చాలా అత్యంత ఖచ్చితత్వంతో తమ లక్ష్యాలను ఈజీగా ఛేదించగలుగుతాయి. ఇక వీటితో నాలుగు వందల యాభై కిలోల సాంప్రదాయక వార్ హెడ్స్ కూడా మోసుకెళ్తాయి. సింధూర్ ఆపరేషన్ లో రఫేల్ విమానాల ద్వారా వీటిని ప్రయోగించినట్టు తెలుస్తోంది. ఇక హ్యామర్ మిసైల్స్ యుద్ధ విమానాల నుంచి ప్రయోగించే ఈ మిసైల్స్ యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా ఈజీగా ఛేదించగలవు. బంకర్లు, బహుళ అంతస్తుల భవనాలను కూడా ధ్వంసం చేసేందుకు వీటిని ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఇక ఇన్ఫ్రారెడ్ లేజర్ గైడెన్స్ ఉన్న కారణంగా వీటికి వివిధ రకాల లక్ష్యాలను కూడా ఈజీగా ధ్వంసం చేసే సామర్థ్యం కూడా ఉంది. రఫేల్, తేజస్ యుద్ధ విమానాల ద్వారా వీటిని ప్రయోగించే అవకాశం కూడా ఉందని నిపుణులైతే చెప్తున్నారు. శత్రుదేశ దాడులతో యుద్ధ విమానాలకు అపాయం లేకుండానే కామికాజీ డ్రోన్స్ తో దాడులు చేస్తారు. ఇక స్వతంత్రతతో పనిచేసే ఈ డ్రోన్లు ఎంపిక చేసిన లక్ష్యాలపై ఎగురుకుంటూ వెళ్తాయి, దాడులు కూడా చేస్తాయి. ముఖ్యమైన లక్ష్యాలను ధ్వంసం చేసేందుకు వీటిని వినియోగిస్తారని నిపుణులు కూడా చెప్తున్నారు.